భార్యాభర్తల మధ్య గొడవ అనేది సహజం కదా అండి. వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. పిల్లల విషయం కానీ, కుటుంబ విషయం కానీ, మాట మాట పట్టింపులు కానీ ఏదో ఒకటి అనుకుంటూ ఉంటారు, గొడవలు అవుతూ ఉంటాయి. వాటిని మర్చిపోవాలే కానీ ఆ విషయాన్ని పెద్ద విషయం చేసుకొని కుటుంబం విడిపోయేదాకా తెచ్చుకోకూడదు. ఎగ్జాంపుల్ ఒక చిన్న విషయం చెప్పనా? ఎవరితో దాకా ఎందుకు, మా ఆయన గురించి నా గురించే చెప్తాను. మా ఆయనకి నాకు ఉదయం నుంచి సాయంత్రం దాకా నాకు నచ్చని మాట ఆయన మాట్లాడినా, ఆయనకు నచ్చని మాట నేను మాట్లాడినా మా ఇంట్లో ఏదో ఒక సమస్య అనేది వస్తూనే ఉంటుంది. అలా అని ఆయన బయట నుంచి ఇంట్లోకి రాగానే నేను మూతికి స్టిక్కర్ వేసుకొని కూర్చుంటే ఎలా ఉంటుంది? మాట్లాడకుండా బాగుండదు కదా. పోనీ నేను మాట్లాడుతున్నాను అనుకోండి, ఆయన కూర్చొని చెవుల్లో దూది పెట్టుకొని నేను మాట్లాడేది వినకుండా కూర్చుంటే ఎలా ఉంటుంది? కుటుంబాలు విడిపోయేదాకా తెచ్చుకోవటం అనుకోరా? భార్యాభర్తల మధ్య గొడవ అనేది ఉదయం సాయంత్రం లాగా ఉండాలి. అలా ఉంటేనే కుటుంబానికి అందం, అలంకారం. మరి మీరేమంటారు? అది మీరే చెప్పండి.